Hi bro, మీ నేమ్?
hi hi, నమస్తే. రాకేష్.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీరు అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా బ్రో. ఇప్పుడు ఈడ అదేంటి లాస్ట్ 2 times 3 times Maganti Gopinath ఉండే, ఆయనను గెలిపించుకున్నాము. ఆయన ఏం చేసిండో మంచితనం అనేది చూపించుకుంటలే, కానీ నవీన్ యాదవ్ ఏదైతే చేయకుండానే చేసినట్టు కొన్ని కొన్ని బ్యాడ్ ప్రచారం చేస్తారు. దాని బదులు వాళ్ళు ఏం మంచి పనులు చేసారు అనేది ఒకటన్నా చూపిస్తారా? చూపిస్తలే. ఎందుకు చూపిస్తలే? ఈయనది బ్యాడ్ ప్రచారం చేస్తానన్నా వాళ్ళన్నా గెలుస్తారని. కానీ ఈసారి అందరికి అర్థమైంది ఏంటంటే మనలో ఉన్నోళ్ళు ఉన్న వాళ్ళని గెలిపించుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ దగ్గర ఏంటంటే లోకల్ క్యాండిడేట్ అనమాట. ఈయన దగ్గరకు ఎవరు పోయినా కానీ ఈయన ఈజీగా గుర్తుపడతాడు, ఈ డివిజన్ నుంచి వచ్చిండా లేదంటే పక్క డివిజన్ నుంచి వచ్చిండా. అదే కనుక ఇప్పుడు మాగంటి దగ్గర కానీ లేదంటే వేరే పార్టీ వాళ్ళ దగ్గర పోతే కనుక వాళ్ళు నాన్ లోకల్. వాళ్ళు ఏంది ఇప్పుడు నువ్వు ఈడికెళ్ళి పోయినంటే నీ పేరేంది, నువ్వు ఏడుంటావు, అవన్నీ తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఆడు పని చేయాలా చేయొద్దా అనేది ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటాడు, కానీ పని చేయరు వాళ్ళు. అదే వీళ్ళు అనుకో ఇజ్జత్ కోసమనే చేస్తారు వీళ్ళు. అండ్ ఇంకొకటి ఏంది, వీళ్ళు ఇక్కడ నుంచి వచ్చారంటే కనుక కానీ ముఖం చూసే గుర్తుపడతారు, అరే వీళ్ళు పనోళ్ళు మనోళ్ళు ఇజ్జత్ కోసమనే చేయాలిరా భయ్ వీళ్ళు అది ఇది అని చెప్పి చేస్తారు. అంతేగాని ఇప్పుడు బయటోడు వచ్చిండనుకో వీళ్ళు ఏం చేస్తారు, మాగంటి కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఈ అవసరం ఉంటే పని చేస్తారు, అవసరం లేకపోతే పని చేయరు. వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అనమాట.
అంటే గవర్నమెంట్ మీద కొంచెం వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఓట్లు పడతాయంటారా?
అంటే దానికన్నా ముందు కబ్జాలు చేసిందే వీళ్ళు కదా బ్రో, నాలాల మీద కబ్జాలు చేసిందే వీళ్ళు కదా, మళ్ళీ చెరువుల మీద కట్టిందే వీళ్ళు కదా, మళ్ళా గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా ఉంది అని అంటే ఎందుకు ఉంది, వాళ్ళు చేసిర్రు. దాని తర్వాత వీళ్ళు మంచిగా చేస్తుంటే దీన్ని పోర్ట్రేట్ చేస్తారు, అంతే కదా బ్రో. అలా
సో మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
అంటే సానుభూతి చూపించాలి చూపించద్దని కాదు, కానీ మంచితనం చేస్తే చూపించాలి. కానీ మంచితనం లేనిది చూపించమంటే ఎడికి ఎవరు చూపిస్తారు?
సో నిన్న కేసీఆర్ మాట్లాడుతూ రౌడీలని ఓడించాలి అని అన్నారు, అంటే
రౌడీలు చేసింది వీళ్ళే కదా, దొంగ కేసులు పెట్టింది వీళ్ళే కదా, అంతే కదా బ్రో. ఇప్పుడు వీళ్ళ ఫాదర్ని కానీ వీళ్ళ బ్రదర్ని కానీ ఒక ఎగ్జాంపుల్ చూపిస్తారు. ఎందుకు చూపిస్తారు? వాళ్ళని తిప్పించుకున్న రోజులు తిప్పించుకున్నారు, మళ్ళీ తర్వాత వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టింది వీళ్ళే. అది కరెక్ట్ కాదు కదా.
కావాలనే చేస్తున్నారంటారా?
అంతే మరి. ఇప్పుడు ఒకళ్ళు పబ్లిసిటీ, ఇప్పుడు ఒక అతను ఉన్నాడు, అతను ఫేమ్ అవుతున్నట్టే కనుక అతన్ని డౌన్ చేయాలంటే ఎట్లా చేయాలి? అతను పాలిటిక్స్లోకి రావద్దంటే ఏం చేయాలి? అతని మీద కేసులు ఉంటే రారు. సో అదే చేస్తున్నారు వీళ్ళు, చీప్ పాలిటిక్స్ అంటారు దాన్ని.
సో ఈసారి ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా, అభివృద్ధి పనులు చేసే వాళ్ళకి ఓటేస్తారా?
మంచి పనులు చేసే వాళ్ళకి చేస్తారు కానీ ఇక డబ్బులు తీసుకునే వాళ్ళకైతే ఎవరు వేయరు కదా. అయినా కానీ ఇంకొకటి, ఇప్పుడు ఈడ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు డబ్బులు తీసుకొని వచ్చిన వాళ్ళు కాదు ఈయన దగ్గరికి. ఈయన మంచి పనులు లేదంటే కనుక ఈయనతోటి ఉన్న బాండింగ్ అట్లాంటిది ఉంటుంది కాబట్టి ఈయన దగ్గరకు వస్తారు.
సో ఈసారి బీఆర్ఎస్ తరఫున కూడా ఇద్దరు నిలబడ్డారు కదా క్యాండిడేట్స్, ఎందుకు అంటారు?
ఇద్దరు ఎవరు
విష్ణువర్ధన్ గారు అండ్ మాగంటి సునీత గారు.
అంటే ఆమెకి ఫస్ట్ వైఫా సెకండ్ వైఫా అనేది ఏదో సంథింగ్ ఇష్యూ నడుస్తుంది కదా, దానివల్ల అని చెప్పి విష్ణువర్ధన్ కూడా ఏదో నామినేషన్ వేశారని చెప్పి అంటున్నారు. మేబీ అది ఉండొచ్చు.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి నవీన్ యాదవ్కి?
మెజారిటీ పక్కన పెడితే ఈయన ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలవాలి. ఎందుకు గెలవాలి అంటున్నానంటే ఈయన లోకల్ క్యాండిడేట్, ఈయన ఏమున్నా కానీ పబ్లిక్ని ఈజీగా గుర్తుపడతాడు. ఈ డివిజన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరిని దగ్గర పిలుచుకొని కూర్చోబెట్టి మాట్లాడగలుగుతాడు. ఆదిరాత్ ఫోన్ చేసినా కానీ ఈయన పనులు చేసుకునే వ్యక్తి ఈయన. ఎందుకు అని అంటే ఇప్పుడు వేరే ఇంతకుముందు చెప్పినా కదా, వేరే అతను అనుకోండి ఆఫీస్ చుట్టూ రా పో, వానిగలు వీనిగలు, ఈడు ఏ డివిజన్ నుంచి వచ్చిండు అనేది కూడా వాళ్ళకి క్లారిటీ ఉండదు. ఈ పర్సన్ ఈ సో అండ్ సో పర్సనా కాదా అనేది కూడా వాళ్ళకి క్లారిటీ ఉండదు. అది
ఈసారి గవర్నమెంట్ వ్యతిరేకిస్తూ ఆల్మోస్ట్ 260 నామినేషన్లు దాఖలా చేశారు, ఎందుకంటారు?
ఇక డిపెండ్స్ బ్రో, ఎవరు వాళ్ళు, అది డిపెండ్స్.
డిపెండ్స్. సో ఈసారి ఎలక్షన్లో నవీన్ అన్న గెలుస్తారని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. కావాలనే చాలామంది రౌడీ షీటరు ఖచ్చితంగా ఓడిపోవాలి, అన్న గెలిస్తే ఇంకా ఎక్కువ రౌడీ షీట్ అవుతారని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు కదా, దానికి ఏం సమాధానం ఇస్తారు?
అంటే రౌడీ షీటర్ రౌడీ షీటర్ అంటున్నా, ఈయన మీద కేసులు ఉంటే కనుక ప్రూవ్ అవుతుండే కదా. రౌడీ షీటర్ అంటే కనుక కేసులు ఉంటే కనుక ఈయన జైలుకి వెళ్తుంటే అయినా కానీ నామినేషన్ కూడా ఏనియర్ కదా, మరి అదెందుకు యాక్సెప్ట్ చేశారు? రౌడీ షీటర్ అంటే నేషనల్ పార్టీ నుంచి టికెట్ ఇయ్యరు కదా, అట్లా ఎందుకు ఇచ్చారు మళ్ళీ? నేషనల్ పార్టీ నుంచి టికెట్ రావడం అంటే మామూలు మాట కాదు కదా, అది కూడా మీరు ఆలోచించాలి.
2 సంవత్సరాలు సీఎం చేసిన వ్యక్తి అలా విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అర్థం కాలేదండి.
10 ఇయర్స్ సీఎంగా చేసిన వ్యక్తి అలా విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
10 years CM అంటే ఎవరు?
కేసీఆర్ నిన్న నేను ప్రెస్ మీట్లో చెప్పారు, రౌడీస్ని ఓడించాలని చెప్పి.
కేసీఆర్ ఎవరి గురించి అన్నారు? అయితే మాగంటి తడిపారు ఎక్కడి నుంచి అయ్యాడు? అతనిది ప్రాపర్ ఎక్కడ? విజయవాడ. విజయవాడ నుంచి ఆయన తడిపాడు చేసిండు. మళ్ళీ ఆయన రౌడీ షీటర్ కదా, ఆయన చనిపోయిండు కాబట్టి ఆయన గురించి మాట్లాడొద్దని చెప్పి నేను మాట్లాడతలే. మళ్ళీ ఆయన కూడా తడిపారు అయినాను కదా.
నిన్న ప్రెస్ మీట్లో కేసీఆర్ విమర్శించారు గట్టిగా దీని గురించి.
నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు మాగంటి కూడా విజయవాడలో రౌడీ షీటరే, ఆయన తడిపారు చేసారు. తడిపారు అంటే ఏంది, రాజపరిష్కరణ అంటారు చూడండి, అట్లనే ఆయనని విజయవాడ నుంచి పంపించేసారు. మరి అది కూడా నిజ వాస్తవమే కదా, మళ్ళీ అట్లా అంటే ఆయనని ఎందుకు ఇచ్చారు? మరి దీనికి సంబంధం
సో ఈసారి ఎలక్షన్కి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు, ఇంత అవసరం అంటారా?
బ్రో? ఇప్పుడు వాళ్ళు మంచి పనులు చేసిరేది ఒక్కటి కూడా చూపిస్తలేరు. ఇక్కడైనా పబ్లిసిటీ చేసుకుందామని చెప్పి వాళ్ళందరినీ పిలుచుకుంటారు, అంతే తేడా.
Thank you అన్న.
Thank you.
నమస్తే.
నమస్తే.
ఈసారి జూబ్లీహిల్స్లో ఏ పార్టీ గెలిస్తే మనకి అభివృద్ధి పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
నేనైతే అనుకుంటున్నా కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి బాగా జరుగుతుంది. ఎందుకంటే నవీన్ యాదవ్ ఇదే యంగ్స్టర్. ఆయన ఏంటి, ఆయన ఓడిపోయిన తర్వాత కూడా జనాల్లో ఉన్నాడు, జనాలకు పనులు చేశాడు, చాలా మంచి పనులు చేశాడు తమ్ముడు. అందుకే ఏంటంటే ఆయన వస్తే కంపల్సరీ ఈజీ విన్నర్. దానికి వదిలేనా.
సౌండ్ వస్తూ ఉంటుంది.
అన్న గెలిస్తే పనులు అయితే అభివృద్ధి అవుతుందని మాకు ఉంది హోప్.
సో రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత కనిపిస్తుంది కదా సార్, పథకాలు ఏ సరిగ్గా అమలు అవ్వలేదు, దానికి ఏమంటారు?
అది ఏంటంటే అన్న, ఇప్పుడే అయితే 2 సంవత్సరం అయింది. 2 సంవత్సరంలో సెట్ అవ్వాలి, అన్ని పనులు అవ్వాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఆ టైంని మనం చూడాలి. అవ్వంగానే గెలవంగానే అన్నీ చేయమంటే అవ్వదు. అవుతుంది పనులు అన్నీ అవుతుంది, కానీ టైం ప్రకారం అవుతుంది.
సో మాగుంట సునీత గారికి సానుభూతి ఓట్లు పడవంటారా?
అది ఏం లేదన్నా, నేనైతే తిరిగి చూస్తున్నాను. కానీ ఏంటంటే సానుభూతి అంటున్నారు, కానీ అలా జనాల్లో ఏం కనబడట్లేదు. జనాల్లో చూసాను నేను, అలాగేం కనబడట్లేదన్న.
సో బీజేపీ ఎలా ఉంటుంది?
బీజేపీ ఏం లేదన్న, ఏముండదు. బీజేపీ ఒక 5,000 10,000 ఓటు తీసుకుని చాలా ఎక్కువ అనుకోండి. వీళ్ళిద్దరి మధ్య ఇట్లానే ఉంది. కానీ నవీన్ యాదవ్ విన్నర్ అనుకుంటున్నాను. జనాలకి అందరినీ నేను మాట్లాడి చూశాను మా ఫ్రెండ్ సర్కిల్లో, ఫ్యామిలీలో. కాదు, యంగ్స్టర్ ఉన్నాడు, మంచిగా పనులు చేశాడు, ఓడిపోయిన తర్వాత కూడా జనాల్లో ఉన్నారన్న. ఇంకొకటి ఏంటంటే లోకల్, దానిపై అందరు గుర్తుపడతారు. దానివల్ల ఆయన కంపల్సరీ గెలుస్తారని నాకు హోప్గా ఉంది.
లాస్ట్ 2 టైమ్స్ నవీన్ అన్న ఓడిపోయారు కదా, ఈసారి ఎలా గెలుస్తారు అనుకుంటున్నారు?
లాస్ట్ టైం ఓడిపోయిందంటే 9,000 చేంజ్ ఓట్ల నుంచి 2014లో ఓడిపోయారు. సెకండ్ ప్లేస్, సెకండ్ పొజిషన్ ఉండే ఎంఐఎంతో అన్నకి. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, గవర్నమెంట్ ఉంది. ఇంకొకటి ఏంటి, జనాల్లో అన్న గెలిస్తే పనులు అయితే అభివృద్ధి అవుతుందని అందరు ఆలోచిస్తున్నారు. అందరే నేను కూడా ఆలోచిస్తున్నాను.
సో నేను కేసీఆర్ మాట్లాడుతూ రౌడీలను మీరు ఓడించాలి అన్నాడు.
అన్న, మేము రౌడిజం చెయ్యం. మేము రౌడిజం చేస్తే ఎవరు ఉండరు. కానీ రౌడీ కాదు, ఇప్పటివరకు మంచి పేరు ఉంది అన్నకి, మంచి పనులు చెప్పేటోళ్ళు ఏదోదో చెప్తారు. కానీ అన్న ఏంటంటే అందరు తీసుకొని నడుస్తారు. ఆయనకు జాతి భీతి అని ఏముండదు, అందరినీ కలుసుకొని తీసుకెళ్తాడు అన్న. అందుకే మేము అన్నీ చూసి ఓటు ఆయనకి ఇవ్వాలని ఆలోచించాం.
సో ఈసారి ఎలక్షన్కి సీఎం, మంత్రులు అందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారు. ఈ బై ఎలక్షన్కి ఇంత ప్రచారం అవసరం అంటారా?
అవసరం అంటే ఒకటే సీట్ కదా, అందరు ఫ్రీగా ఉన్నారు. మన పార్టీకి మనం పనిచేయాలన్నట్టు వస్తున్నారు అంతే. అందరు వాళ్ళు కానీ వీళ్ళు కానీ మన పార్టీకి మనం గెలిపించుకోవాలని వస్తున్నారు.